ప్రైజ్ లార్డ్. నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు. మరి ఈరోజు దేవుని వాక్యం గమనించినట్లయితే ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయము 16వ వచనం, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినలాగున నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుము. ఆమెన్. మరి మనకిచ్చిన దేశంలో మనం దీర్ఘాయుష్మంతులం కావాలన్నా క్షేమం కావాలన్నా తల్లిని తండ్రిని సన్మానించమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ ఈ రోజుల్లో మరి పరిస్థితులన్నీ కూడా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తిని బట్టే, మరి లేదంటే తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బును బట్టే ప్రతి ఒక్కరు మరి వారిని గౌరవించడం జరుగుతుంది. ఒకవేళ ఇవన్నీ లేనట్లయితే వాళ్ళని మరి పట్టించుకోకుండా ఉంటుండగా, మరి ఒకవేళ ఎలాంటి పరిస్థితుల గుండా ఎవరైనా వెళ్తున్నట్లయితే దేవుని వాక్యము మరి వారిని సరిచేయను గాక ఎవరైతే తల్లిని తండ్రిని మరి సన్మానిస్తున్నారో మరి వాళ్ళకి దేవుడు దీవిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రైజ్.